హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కట్టెల పొయ్యి మీద తలకాయ కర్రీ ఎలా చేయాలో నేను చూపిస్తాను అన్నమాట మీకు. సో ఫస్ట్ మనము మిరపకాయలు వేసుకోవాలి, దాంట్లో లవంగాలు వేసుకోవాలి. లవంగాలు వేసుకున్న తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక ముద్దగా అండ్ ఆనియన్ వెల్లుల్లి ఆనియన్ పేస్ట్ ఒక ముద్దగా చేసుకోవాలి. అది కొంచెం కొంచెం వేసుకోవాలన్నమాట. దీంట్లో కొబ్బరి పొడి కూడా మనం కొంచెం వేసుకోవాలి దీంట్లో. సో ఇంకొంచెం అనేది నేను మిగిలిచ్చాను అనమాట. ఎందుకు అంటే మనము కర్రీ వేసిన తర్వాత దానిపైనుంచి వేస్తే మనకు గ్రేవీ అనేది కొంచెం మనకు చిక్కగా వస్తుంది. సో దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకొని తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం మనకు బాగా పచ్చిదనం వాసన అంతా పోయే వరకు కొంచెం వేగిన తర్వాత మనకు తలకాయ మేక తలకాయ కట్ చేసుకుంది మనం ఫ్రెష్గా ఇందులో వేసేసుకోవాలన్నమాట. సో ఇది వచ్చేసి మనకు కొంతమంది కుక్కర్లో చేస్తారు, బట్ మేమైతే ఇక్కడ కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము టేస్ట్ కోసం అని చెప్పేసి. సో ఇదైతే మనకు ఉడకడము చాలా టైం పడుతుంది. సో ఫస్ట్ ఏం చేయాలంటే కారం పొడి వేసేకి ముందు మనము ఇప్పుడు మనం మిగిల్చిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ పేస్ట్ అండ్ కొబ్బరి పేస్ట్ ఉన్నది కదా, అది వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టుకున్న తర్వాత దాంట్లోకి మనం కొన్ని వాటర్ పోసుకొని యాడ్ చేసుకొని కొద్దిసేపు అనేది ఉడకనివ్వాలి. ఉడకనిస్తే మనకు అప్పుడు కర్రీ అనేది కొంచెం మెత్తగా ఉడికిపోతుంది అన్నమాట. సో తర్వాత అది ఉడికిపోయిన తర్వాత దాంట్లోకి మనము కారం పొడి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మళ్ళీ కొద్దిసేపు మనము దాన్ని అలానే పెట్టుకోవాలన్నమాట. అప్పుడు వాటర్ యాడ్ చేసుకోకుండా అలా పెట్టుకుంటే ఆ కారం పొడి అనేది మనకు ఈ కర్రీకి బాగా పట్టేసి మసాలాలు అదంతా ఇదంతా పట్టేసి మంచిగా మనకు ఆ ముక్కకి బాగా పడుతుంది అనమాట. సో దీంట్లో నేను కొంచెం మసాలా పొడి యాడ్ చేస్తున్నాను, ఇంట్లోనే తయారు చేసింది అమ్మ. సో దీంట్లో యాడ్ చేసి కొద్దిసేపు అలా ఉంచేసి దీంట్లోకి మనము వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. అది మనకు ఎంత వాటర్ అయితే కావాలో అంత. మేమైతే ఇక్కడ మా ఇంట్లోకి తగ్గట్టుగా మేము యాడ్ చేసుకుంటున్నాము. సో కొంచెం చిక్కటి సూపు అనేది వచ్చేలాగా యాడ్ చేసుకోవాలి. సో దీన్ని మనం ఇలా కొద్దిసేపు మళ్ళీ ఉడకబెట్టేసేయాలి ఆ పొయ్యి మీద. ఉడికిన తర్వాత ఒకసారి చూసుకుంటే మనకి క్లియర్గా చిక్కగా మంచిగా ఉడికిపోయి ఉంటుంది. సో అందులో కనిపించేది ఏంటంటే మనకు బ్రెయిన్లో బ్రెయిన్ అన్నమాట. మేకది బ్రెయిన్ అనేది మనం అలానే వేస్తే అది ఇచ్చిపోతుంది అని చెప్పేసి ఒక గుడ్డలో కట్టేసి మా నాన్న అందులో వేసాడనమాట. సో ఫైనల్గా అయితే తలకాయ కర్రీ ఉడికింది. సో ఫైనల్గా మనము కొత్తిమీర వేసేసుకొని దాన్ని దించేసుకుంటే సరిపోతుంది. మేమైతే ఈ పండగకి మా అమ్మ మాకైతే తలకాయ కర్రీ చేసి పెట్టిందనమాట. సో మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. కుక్కర్ లేకుండా ఇలా కట్టెల పొయ్యి మీద అయితే బాగా టేస్ట్ వస్తుందన్నమాట. మీరు కూడా ఒకసారి కట్టెల పొయ్యి మీద ట్రై చేసుకోండి, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you, bye.